Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఇవి సాటర్డే రోజు బట్టలు ఉతికినవి అండి. ఇది బట్టలన్నీ నానేసాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 11 అట్లా ఆ టయానికి వచ్చేసి బట్టలన్నీ ఉతికేస్తున్నానండి. ఉదయాన్నే నానబెట్టి వెళ్ళాను అనమాట బట్టలు. అవి వచ్చిన తర్వాత ఉతికేస్తున్నాను. ముందు షర్ట్లో పిల్లల బట్టలు అందుకు ఉతికేసానండి. సోప్ పెట్టి జాడిచ్చేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత చీరలు, ప్యాంట్లు అవి కూడా జాడిచ్చేసి పక్కన పెట్టేశానండి వాటర్లో. తర్వాత ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చి గోడపైన వేసేసాను. బట్టలు ఉతకడమే పెద్ద పని అండి. ఇంకా బట్టలన్నీ ఉతికినేటివన్నీ ఆరేసానండి. కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి బట్టలన్నీ ఆరేసాను. ఇంక ఇటు సైడు అటు సైడు ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఇంకా తాడుపైన అన్నీ సరిపోయినాయండి. ఇంకా గాలి ఎక్కువ పెడుతుంటే బట్టలు క్లిప్పులు పెట్టేశానండి. సాయంత్రానికల్లా బట్టలు ఆరాయండి. మూట కట్టాను అనమాట. బట్టలు మడతేయడానికి టైం లేదు, అందుకని చీరలో మూట కట్టాను. మళ్ళీ సాయంత్రం నైట్ వచ్చిన తర్వాత ఈ బట్టలన్నీ మడతేసి పెట్టేశానండి. మూటలో తీసేసి మడతేసి ఎవరి అరలో వాళ్ళవి పెట్టేశానండి బట్టలు. తర్వాత కొబ్బరి ముక్కలు నిన్న వీడియోలో బ్లాగ్లో చెప్పాను కదండి, ఎర్రగైనాయండి. ఇవేనండి కొబ్బరి ముక్కలు. ఈ విధంగా ఎర్రగైనాయి కొబ్బరి ముక్కలు. వీటిని పక్కనే పెట్టేశానండి. ఇది గ్రహణం అని బాబా గుళ్ళో ఇచ్చారండి దర్భ. ఈ దర్భ ఇంట్లో ఉంటే మనం బియ్యము, పప్పులు ఉప్పులలో వేసుకుంటే మంచిది నీళ్ళల్లో అని ఇచ్చారండి దర్భ. అది నైట్ ఇంట్లో పెట్టేశాను అనమాట. ఇంకా గ్రహణం అయిపోయింది కదండి నిన్న, ఈరోజు ఉదయాన్నే అనమాట అంతా క్లీన్ చేసేసాను. నీళ్ళల్లో జల్లేసేసి ఇటు సైడు అటు సైడు అంతా క్లీన్ చేసేసాను. తర్వాత స్టవ్ కూడా ఉదయాన్నే క్లీన్ చేసేసానండి. మామూలుగా అయితే నైట్ క్లీన్ చేసేస్తాను, నైట్ గ్రహణం కదండి, అందుకే పొద్దున్నే క్లీన్ చేసేసానండి. గ్యాస్ స్టవ్ అవన్నీ క్లీన్ చేసేసాను, మాప్ పెట్టేశాను, అన్నీ కంప్లీట్ అయినాయండి. మేమందరం తలస్నానం చేసేసి ఇంకా పూజ చేసేసానండి. పొద్దున్నే అయిపోయింది. ఇంకా నిన్న నైటే దోశకి గ్రైండ్ చేసి పెట్టేశానండి. అవి దోశ వేసేస్తున్నాను. ఉదయానికల్లా పిండి చక్కగా పులిసింది. ఇంక ఇప్పుడు ఉప్పు, సాల్ట్ అందుకు వేసేసి, నీళ్ళు అందుకు వేసేసి కలిపేసి దోశ వేసేస్తున్నానండి. దోశలోకి చట్నీ అనమాట. తర్వాత మధ్యాహ్నం పిల్లలకి లంచ్లోకి అనమాట అన్నము బెండకాయ ఫ్రై చేశాను, రసము అందుకు. వాళ్ళు క్యారియర్ అందుకు తీసుకెళ్ళారనమాట. టిఫిన్ చేసేసి వాళ్ళకి క్యారియర్ కూడా పెట్టేశానండి.
తర్వాత మధ్యాహ్నం ఇంకా పెరుగు అందుకుంటుందండి. ఇంకా పిల్లలకి స్కూల్ పంపించేసి ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి షాప్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి మాప్ పెట్టేసి ముగ్గులు అందుకు వేసేసానండి. తర్వాత ఇంకా బ్లౌజులు ఉన్నాయండి, కటింగ్ చేసేస్తున్నాను. రెండు బ్లౌజులు ఉన్నాయి, రెండు బ్లౌజులు కటింగ్ చేసి ఒకటి స్టిచ్చింగ్ చేశానండి. ఈ గ్రీన్ కలర్ బ్లౌజేనండి, ఇది కూడా కటింగ్ చేసేస్తున్నాను. ఇది కూడా కటింగ్ చేసేసానండి. రెండు బ్లౌజులు కటింగ్ అయిపోయినాయి. ఇప్పుడు గ్రీన్ కలర్ బ్లౌజు స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. కంప్లీట్ అయిపోయింది అనమాట స్టిచ్చింగ్ చేయడము. దారాలు పెట్టడము, ముక్సులు పెట్టడము, హెమ్మింగ్ చేయడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకోటి ఉంది అండి బ్లౌజు, అది రేపు పూర్తి చేస్తానండి. ఈరోజు ఇది పూర్తి చేసేసాను. తర్వాత నేను మొన్న జిగ్జాగ్ చేశాను కదండి శారీస్, వాటి మీద బ్లౌజులు అనమాట వేరే వాళ్ళకి ఇచ్చి స్టిచ్చింగ్ చేసేసాను. ఇది ఇంటికాడ పక్షి అరుపులు అనమాట, బాగా అరుస్తూ ఉందండి. ఈ చిన్న పక్షి భలే అరుస్తూ ఉంది. గాలి చక్కగా వీస్తూ ఉంది, అందుకే ఈ పక్షి అరుపులు వినిపిస్తున్నాయి. పక్షులు ఎక్కువగానే ఉంటాయండి మా ఇంటి సైడు, చెట్ల మీద కూర్చొని ఉంటాయి. నేను వీడియో తీస్తున్నానని ఎగిరి వెళ్తుంది. ఇంక ఈ బ్లౌజ్ అనమాట, నిన్న శారీస్ స్టిచ్చింగ్ చేశాను కదండి, వీటి బ్లౌజులే అనమాట. ఇవి స్టిచ్చింగ్కి వేరే వాళ్ళకి ఇచ్చాను అనమాట, వాళ్ళు స్టిచ్చింగ్ చేసి ఇచ్చారు. ఇవి ఇంకా వాటి కవర్లలో పెట్టేసి ఇస్తున్నానండి వాళ్ళకి. సరే అయితే ఉంటానండి. ఇంకా రేపు స్టిచ్చింగ్ ఉన్నాయండి బ్లౌజులు. ఇంకా ఇవి కాకుండా వేరేవి కూడా ఉన్నాయి పాల్స్లు.